సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడే మనం చూసుకుంటే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. భారాస కాంగ్రెస్ రెండు కూడా విలీనం కాబోతున్నాయి అంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది భాజపా ఎంపీ లక్ష్మణ్ అనమాట. తెలంగాణలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీ ఎక్కువ స్థానాల్లో విజయం సాధిస్తుందని భాజపా ఎంపీ లక్ష్మణ్ ధీమా వ్యక్తం చేశారు. మోదీపై ప్రజల్లో మరింత సానుకూలత పెరిగిందని, దేశాన్ని ముందుకు తీసుకెళ్లే సత్తా ఆయనకే ఉందని ప్రజలు నమ్ముతున్నారని చెప్పారు. హైదరాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ అమలు చేసేంత వరకు ఉద్యమిస్తామన్నారు. భవిష్యత్తులో భారాస కాంగ్రెస్ విలీనం కావడం ఖాయమని ఆయన వ్యాఖ్యానించారన్నమాట. సో దీన్ని బట్టి ఏం చెప్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా ఏకమైపోతాయి, విలీనం అయిపోతాయని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తున్నారు. అయితే కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం అవుతుందో, బీఆర్ఎస్లో కాంగ్రెస్ విలీనం అవుతుందంటే ఈయన ప్రజలందరికీ వచ్చేది ఏంటంటే బీఆర్ఎస్ఏ కాంగ్రెస్లో విలీనం అవుతుందని చెప్పేసి అందరూ అనుకుంటారన్నమాట. సో మరి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.